మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, CMA. ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎలా ఉన్నారు? సరే, ఇప్పుడు మనం సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు కూడా 12 రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం మనం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ నెల మొత్తం కూడా బాగుందండి. ఎందుకంటే రవి బుధుల కాంబినేషన్ వల్ల చాలా బాగుంది. ముఖ్యంగా మీరు ప్రతి పనిలోనూ యాక్టివ్గా ఉండడము, ప్రతి పనిలోనూ సాధించాలనే తపన ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయంలో చూసుకుంటే, అంటే ఆర్థికంగా చూసుకుంటే కొద్దిగా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంది. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా అంటే సెకండ్ భావం చూసుకుంటున్నాం కాబట్టి ఇంకా 11వ భావం కూడా ఉంది మనకి. Don't worry, అన్నీ మీ యొక్క మీ సెకండ్ భావమే కాదు, చాలా గ్రహాలు ఇస్తాయి. సెకండ్ భావం ఏంటంటే శని చూస్తున్నాడు కాబట్టి సెకండ్ హౌస్ లార్డ్ కూడా బాగానే ఉన్నాడు. సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు. సరే, ఆ కార్యక్రమాల వలన మీకు భయపడాల్సిన అవసరం లేదు. కానీ రావాల్సినటువంటి ధనము స్లో అవుతుంది అంటున్నాను తప్ప రాకుండా మాత్రం ఉండదు. అలాగే కుటుంబంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయండి, మీకు మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. ముఖ్యంగా గాయని గాయకుడు, సింగర్స్ గురించి కాసేపు చెప్పుకుందాం. ఎందుకంటే సింగర్స్ గురించి ఎందుకు కాసేపు చెప్పుకుందాం అంటే సెకండ్ భావం కూడా కంఠం అంతే కదా, కంఠధ్వని, పాటలు పాడే వాళ్ళకి, అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వారికి అందుకని చెప్తాం మనం చెప్తాం కాబట్టి సెకండ్ హౌస్ లార్డ్ కూడా ఫోర్త్ భావంలో ఉన్నాడు శుక్రుడు. అంటే చంద్రాత్తు లగ్నాత్తు చతుర్థ భావంలో శుక్రుడు ఉండి సెకండ్ భావాధిపతి కూడా ఫోర్త్ భావంలో ఉండడం వలన మీ ప్రోగ్రామ్స్ రీచ్ ఫారిన్ కంట్రీస్ వెళ్ళవలసి వస్తుంది. ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయనుకోండి, కానీ శుక్రుడు వల్ల మాత్రము ఫారిన్ వెళ్ళడానికి అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయి. అంటే మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే మీ ప్రోగ్రామ్స్ కానీ, అంటే మీరు పాడే పాటలు కానీ, యాంకరింగ్ వల్ల కానీ బహుశా విదేశాల్లో కూడా మీరు ఇవ్వడానికి ఆ ప్రోగ్రామ్స్ అవకాశాలు ఉన్నాయి, లేకపోలేదు. అంతేకాకుండా ఇప్పుడు తరచూ ప్రయాణాలు చేసేస్తూ ఉంటారండి. మీరు ఎక్కువ ప్రయాణాలు చేస్తూ సరదాగా మీ తమ్ముడు కలుస్తూ న్యూస్ గ్యాదరింగ్ చేసుకుంటూ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకుంటూ ఒక విధంగా చాలా చాలా బాగుంటారు ఈ నెల మొత్తం కూడా. పైగా తెలివిగా ఉండడము, మీకు వచ్చే ఆలోచనలు కూడా నలుగురితో షేర్ చేసుకోవడము, దానివల్ల మీరు అభివృద్ధిగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గురుడు కదా, మూడో భావంలో గురుడు ఉండడం వల్ల చాలా మంచి చేస్తూ ఉంటాడు. అంటే జనరల్గా మంచి చేయడు, కాకపోతే ఏంటంటే 12th house లార్డుగా మూడో భావం ఉండడం వల్ల ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనం శుక్రుడు గురించి చూసుకుంటే శుక్రుడు కూడా చతుర్థభావంలో ఉండడం వల్ల ఇందాక చెప్పినట్టుగా సంగీతంలో ఉన్న వారికి, అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ అంటారు సరా, మ్యూజిక్ డైరెక్టర్స్ అని, సంగీతంలో ఉన్నవారికని, నృత్యం తర్వాత చెప్దామండి, అది నృత్య కళాకారులకు తర్వాత పంచభావంలో చెప్పుకుందాం. ఈ సంగీతంలో ఉన్న వారికి మాత్రం చాలా అభివృద్ధికరంగా ఉంటుందండి. బహుశా వాళ్ళు కూడా విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ సంగీత సాధన వాళ్ళ మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళకు కూడా బాగా డెవలప్మెంట్స్ ఉన్నాయి. అంతేకాకుండా వాహనాలు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. మీరు ముఖ్యంగా విద్యార్థుల గురించి చెప్పుకుందాం. స్టూడెంట్స్ వాళ్ళకి శుక్రుడు ప్రభావం వలన వాళ్ళకి చదువులో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తారు. బహుశా కొంతమంది వాళ్ళ విద్య రీత్యా కూడా విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉందండి, లేకపోలేదు. సెకండ్ ఫోర్త్ భావం కూడా చూస్తాం కదా, అంతేకాకుండా వేదశాస్త్ర విద్య కూడా చెప్తుంటాం మనం. ఫోర్త్ భావంలో శుక్రుడున్నా, గురుడున్నా, బుధుడు, కొన్ని కొన్ని గ్రహాలు ఉన్నాయనుకుంటే వాళ్ళు ఉంటే అంటే వేదశాస్త్ర పాఠశాల, వేదశాస్త్ర అభ్యున్నతి, వేదశాస్త్రం డెవలప్మెంట్స్ అంటాం సరే, ఆ కాంబినేషన్స్ మీకు ఉంటాయి. అది బాగా డెవలప్ అవుతుంది. చదువులో ఆటంకాలు ఉండవండి. బహుశా బంగారు ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ మీకు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. మీ ఇంటిని కూడా నీట్గా డెకరేట్ చేసుకుంటారు. శుక్రుడు కదా, చక్కగా కళ మేము ఉట్టిపడేట్టుగా చేసుకుంటుంటారు. అది చాలా బాగుంటుంది. ఫోర్త్ భావం మాత్రం మీకు ఎక్కడ చెడిపోలేదు. పైగా మీ మదర్ గారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ప్రేమాభిమానాలు నిండుగా మీకు మీ మీద ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని డౌటే లేదు. పంచమ భావం కూడా చెప్పుకుందాం. మరి రవిబుధులు రండి. పంచమ భావంలో రవిబుధులు బుధాదిత్యయోగం సూపర్. అంటే బుధాదిత్యయోగం అంటే ఏంటి? బుధాదిత్యయోగం అంటే జనరల్గా మీరు పంచమ భావం మీద అంటే పిల్లల విషయంలో మీకు సక్సెస్ అవ్వడము, అంతేకాకుండా రాజకీయ రంగంలో కొంతమందికి పదవులు రావడానికి అవకాశాలు ఉండడము జరుగుతాయండి. పంచమభావం రవిబుధులు అంటే ఫైనాన్స్ సంబంధించిన విద్యలో కూడా మీకు రావడానికి అవకాశం ఉంది. అంటే ఫైనాన్స్ అంటే ఆడిటర్స్ గాను, సిఎంఏ, సిఏ అంటాం కదా మనం, వాటిల్లో కూడా మీకు విద్యలో బాగా రాణిస్తారు. సంతానం బ్రహ్మాండంగా కలుగుతారు. సంతానం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. ఎందుకంటే రవి బుధ కేతువులు కూడా ఉన్నారు పంచమస్థానంలో. అంటే రవి కేతులు కాంబినేషన్ ఎక్కడ మనం జనరల్గా ఏం చెప్తాం, రవి కేతులు ఉంటే పితృదోషం కొన్ని కొన్ని ఉంటాయి కాంబినేషన్స్. అలా కాదు ఇక్కడ చెప్పాల్సింది అంటే రవి తన ఓన్ హౌస్లో సింహరాశిలో ఉంటూ కేతువుతో కలిచాడు. అంటే రవి ఇచ్చే ఫలితాలు కూడా కేతువు మంచి ఫలితాలు ఇస్తాడు, కేతువే ఇస్తాడనమాట. రవి యొక్క ఫలితాలు, బుధుడి యొక్క ఫలితాలు కూడా కేతువే ఇస్తాడు. ఎక్కువ శుభ ఫలితాలు ఇస్తాడు, ఉన్నాయి, చెడు ఫలితాలు అసలు ఉండవు. కాకపోతే 15వ తారీఖు నుంచి శుక్రుడు కూడా మీకు పంచమ స్థానంలోకి వచ్చేస్తున్నాడు. అక్కడ కాంబినేషన్ మళ్ళీ మారిపోతుంది. 15వ తారీఖు నుంచి కాంబినేషన్ ఏంటి? బుధ శుక్రులు కాంబినేషన్. అంటే సినిమా రంగం చూడు ఎంత బాగుందో. రవి బుధులు పంచమ స్థానంలో చక్కటి విద్య బ్రహ్మాండంగా ఉంటుంది. అదొకటి ఫైనాన్స్ సంబంధించిన విద్య, అవన్నీ బాగా ఉంటాయి. ఈ బుధుడు శుక్రుడితో ఎప్పుడైతే ఎంటర్ అయిపోయాడో 15వ తారీఖు సింహరాశిలోకి బుధ శుక్రుల కాంబినేషన్ అంటే భూములు కొనుక్కుంటారండి. భూములు కానీ వాహనాలు కానీ, భూములే మెయిన్ ఇంపార్టెంట్. బుధ శుక్రులు భూములే. తర్వాత కళారంగం, కళారంగంలో మంచి అభివృద్ధి బాగా కలిగి ఉంటారండి మీరు. సంగీతము, నృత్య కళాకారులు, ఎందుకు చెప్దామనుకుని చెప్పాను సరా, భరతనాట్యం నేర్చుకునే వాళ్ళకి, నృత్య కళాకారులకి, డ్యాన్స్ కంపోజర్స్కి అంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మంచి బ్యూటిఫుల్గా మంచి అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. అలాగే సాహిత్య రంగం, సాహిత్య రంగంలో కూడా వాళ్ళకి మంచి కవులుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ డబ్బులు బాగా గడిస్తూ ఉంటారు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బుధ శుక్రుల కాంబినేషను తర్కశాస్త్రం, శాస్త్రం అంటే వాదింపుడు, వాదన అంటే మీరు వాదన ఏదో మాట్లాడుతుంటారు ఎక్కువగా, ఆ వాదనలో కూడా మీరు గెలుస్తారు. ఇట్లా కాంబినేషన్స్ ఉంటాయి. మళ్ళీ రవి బుధులు కూడా మారిపోతున్నారు. మీ సింహరాశిలోంచి కన్యారాశిలోకి వచ్చేస్తున్నారు. చూడండి ఎంత వాళ్ళు వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో చూసారా మేషరాశి వాళ్ళకి. మేషరాశే కదండి అన్ని రాశులకి. కుజుడు యాక్చువల్గా మీకు 14వ తారీఖు వరకు మీకు ఆరో భావంలో ఉంటాడు. కుజుడితో ఆరో భావంలో ఉన్న మీకు రవి బుధులు కూడా 15వ తారీఖు నుంచి, అంటే 15 నుంచి బుధుడు, 17వ తారీఖు నుంచి రవి వస్తాడు, అదే రవి కాంబినేషను. అక్కడ కూడా మీ బుధాదిత్యయోగం ఉంటుంది. బుధుడు ఎగ్జాల్టేషన్ ఉంటాడు. అంటే యాక్చువల్గా మీకు బుధుడు మంచివాడు కాదు కదా, third house lord and sixth house lord అయ్యాడు, అవునా? కాబట్టి మంచివాడు కాదు. కానీ రవి బుధులుగా ఉండడం, రవితో కలిసి ఉండడం వలన, బుధాదిత్య యోగంతో ఉండడం వలన యోగంగానే ఉంటుంది. చెప్పుకుందాం. అసలు యాక్చువల్గా అంటే 15వ తారీఖు వరకు కూడా కుజుడు శనిని చూస్తాడు. చూడడం వలన శత్రువులు ఎక్కువ ఉంటారు మీకు. 15వ తారీఖు వరకు మాత్రమే శత్రువులు ఉంటారు. శత్రువుల వలన ఇబ్బంది కలగడము, అంటే అనారోగ్య సమస్యలు రావడము, లేకపోతే కొంతమంది ఆపరేషన్స్ చేయించుకోవడము జరుగుతుందండి. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటారు అది ఆపరేషన్ చేయించుకోవడానికి, లేకపోతే కాళ్ళకి కానీ వేళ్ళకి కానీ కొద్దిగా బ్లడ్ కనపడడం కానీ ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయండి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. రవి బుధులు ఉండడం వల్ల, ఆరో భావంలో ఉండడం వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటి అంటే సపోజ్ మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అవునా? మరి ఆ ఇంటర్వ్యూస్లో విజయం సాధించాలి అంటే పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే రవిబుధులు ఆరో భావంలో ఉండాలి, అవునా? అంతే కదండి. మీరు విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారు, మరి మీకు స్టాంపింగ్ అవ్వాలి కదా. స్టాంపింగ్ అవ్వాలంటే రవి ఆరో భావంలోనూ 11వ భావంలో ఉంటే కదా స్టాంపింగ్ ఈజీగా అయిపోయేది, అవునా? కరెక్టేనండి. సరే, ఈ రవిబుధుల కాంబినేషన్ కూడా మీకు ఆరో భావంలో మేనమామలు చాలా బాగుంటారు. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే 15వ తారీఖు నుంచి ఎనిమిస్ తక్కువ అవడము, కోర్టు కేసు లాలకు సంబంధించిన వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడము, ఇవన్నీ మీకు జనరల్గా అలా జరిగిపోతూ ఉంటాయి. కానీ సప్తమ భావంలో కుజుడు 7వ తారీఖు అంటే 14వ తారీఖు నుంచి వస్తాడండి. సప్తమ భావంలో కుజుడు లగ్నాధిపతిగా, మీరు రాశ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉంటే ఫారిన్. అలాగే అనుకున్న సంబంధాలు, కోరుకున్న సంబంధాలు, అనుకున్న సంబంధాలు, మీ బ్లడ్ రిలేషన్ సంబంధాలు రావడానికి అవకాశం ఉంది. పైగా ఆ కుజుడికి గురుదృష్టి ఉండడం వలన సంబంధాలు నిలబడతాయి. సంబంధాలు అంటే కొత్తగా మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు, వాళ్ళ సంబంధాలు నిలబడడం, పెళ్ళిళ్ళు అవ్వడము, పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇవన్నీ కూడా ఈ రాబోయే కాలంలో అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సప్తమ భావం గురుడు చూడడం వల్ల కదండి భార్య భర్తల యొక్క అన్యోన్య దాంపత్య జీవితం పర్ఫెక్ట్గా బాగుంటుంది. అంతే కదండి, మీరు నైన్త్ భావాన్ని కూడా గురుడు చూడడము, కుజుడు కూడా చూడడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి.
బహుశా మీరు విద్య రీత్యా నైన్త్ హౌస్ కదండి, విద్య హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా అంటే మీరు ఇంజనీరింగ్ విద్యార్థులు అవ్వచ్చు. రవి బుధులు కూడా కాంబినేషన్స్ ఉందే కాబట్టి ఎంబీబీఎస్ సంబంధించిన వ్యవహారాల్లో అంటే ఈ ఎడ్యుకేషన్లో కూడా మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంఎస్ అంటారు సరా, వాటి కోసం విదేశాలు అమెరికానో ఏదో అంటారుగా మీకు జర్మనీనో ఉంటాయి కదా, వాటికి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అవకాశాలు ఉన్నాయి. అలాగే తీర్థయాత్రలు చక్కగా చేస్తారండి మీరు, బాగా టెంపుల్స్ బాగా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా హార్స్ రైడింగ్ మీకు ఇష్టం. చాలామంది ఫోన్ కొంతమంది చేశారు, ఫోన్ కూడా చేస్తుంటారు. నేను చెప్తే హార్స్ రైడింగ్ కూడా వాళ్ళకి ఇష్టం. హార్స్ రైడింగ్ కూడా మీకు విద్య వస్తుందండి. కొంతమందికి ఉంటారండి, వాళ్ళకి జాతకాల్లో కూడా ఉంటుంది, వాళ్ళకి హార్స్ రైడింగ్ని బాగా ఇష్టపడతారు. అంతేకాకుండా చదువులో ఆటంకాలు లేకుండా చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి. మీకు చేస్తున్న ఉద్యోగాల్లో కూడా మార్పులు వస్తాయండి. ఎందుకంటే మార్పులు ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్స్ కూడా కుజుడు చూస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సాఫ్ట్వేర్ రంగాలకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం చాలా మటుకు కరెక్ట్. కరెక్ట్ అంటే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రమోషన్స్ కొంతమందికి ప్రమోషన్స్ రీత్యా వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అవుతారు. ఎందుకంటే శని ప్రభావం 12th భావంలో 10th house lord 12వ భావంలో ఉన్నాడు కదండి, తప్పు కదా. ఈ ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా బహుశా కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు రీత్యా మూమెంట్ ఉంటుంది, ఉన్న ఊరు నుంచి మూమెంట్ ఉంటుంది, అది పక్కన పెడదాం. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ జాబ్ సంబంధించిన ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి ఖచ్చితంగా డెవలప్మెంట్స్ ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ వస్తాయి. సో అది కాకుండా లాభస్థానంలో ఒక్క రాహు మిమ్మల్ని కాపాడతాడండి. మొత్తం ఏ గ్రహాలు ఎలా ఉన్నా సరే అంతిమంగా ఫైనల్గా ఎక్కువ శుభ ఫలితాలు ఇచ్చేవాడు శని కంటే ముందర రాహు ఉంటాడు. శని ఇచ్చే ఫలితాలు ఉన్న రాహు ఎక్కువ శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తాడు. అలాగే చెడు ఫలితాలు కూడా ఉన్నప్పుడు కూడా శని కంటే భయంకరంగా మనకి రాహు ఇస్తుంటాడు చెడు ఫలితాలు. దానికి ఓ రెమెడీస్ ఉంటాయి అనుకోండి. సరే, మీకు చెడు శుభ ఫలితాలు చెప్పాలి. 11వ భావంలో రాహు ఉండడం వల్ల పొలిటికల్ రంగంలో ఉన్న వారికి వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. అంటే వాళ్ళకి పదవులు రావడమో లేకపోతే వాళ్ళకి ప్రజాదరణ ప్రజాభిమానాలు ఎక్కువ ఉంటాయి. ఈ 11వ భావంలో రాహువే మీరు చేస్తారంటే బిజినెస్లు కూడా బాగా సక్సెస్ చేస్తాడండి. ఆయిల్ కానీ, ఏరోనాటిక్ ఇంజనీరింగ్ అంటారు సార్, ఆ విమానాలలో తిరుగుతుంటారు, విమాన సంస్థలు, విమానాలు ఉండేవాళ్ళు, వాళ్ళకి రాహు కుంభరాశిలో వాయుతత్వ రాశిలో ఉండాలి ఎప్పుడు కూడా వాళ్ళు. అలాగే తులారాశిలో కూడా రాహు, సరే అప్పుడు తులారాశిలో రాడు కాబట్టి కుంభరాశిలో రాహు ఖచ్చితంగా మీరు విదేశాలు వెళ్తారు, ఆయన తీసుకెళ్తాడు. ఏరోనాటిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఆ విద్య కూడా నేర్పిస్తాడు మీకు, మీ రాశి వారికి. అంతేకాకుండా మీరు చేస్తారంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారాలు కానీ, ఏ వ్యాపారమైనా ఆయిల్ లేకపోతే ఐరన్, స్టీలు, పెట్రోలియం ఇవంటాం కదా మనం, ఆటోమొబైల్ అది మర్చిపోతానండి, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు ఇవంటాం కదా, కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ రాసు కారకత్వాలు, వీటిల్లో బాగా డెవలప్ అవుతారు. శని కూడా మీకు 12వ భావంలో ఉండడం వల్ల అంత అద్భుతమైన ఫలితాలు ఏమవడం. కాకపోతే అంటే కొద్దిగా జలానికి అంటే నీరుకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగిస్తే కలిగించదు తప్ప కొద్దిగా ఇబ్బంది భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో మీరు ముఖ్యంగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయించుకుంటూ, వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేసుకుంటూ, శివాభిషేకాలు మర్చిపోకుండా ఎప్పుడైనా మీకు ఒకసారి సోమవారం కానీ ఎప్పుడైనా ఒకసారి కాదు, ఎప్పుడు వీలుంటేనప్పుడల్లా చేసుకుంటుంటే చక్కటి ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి. 12 రాసుల వారికంటే చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు బాగోతం ఏం ఉండదు. 12 రాసుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే 10 రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే 12 రాజులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం 12 రాసుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.